Welcome to cinema robo. ఈ శుక్రవారం katamarayudu ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. pawan kalyan అభిమానులతో పాటు టాలీవుడ్ సినీ వర్గాలు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ సినిమా ఒరిజినల్ వెర్షన్ వీరం తమిళనాడులో బ్లాక్ బస్టర్ హిట్ కావటం చేత తెలుగుపై కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ సినిమా బిజినెస్ విషయంలో ఒక రికార్డ్ నమోదు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే pawan kalyan రెమ్యునరేషన్ పక్కన పెడితే katamarayudu సినిమా కోసం వీరం మూవీ హక్కులు మరియు katamarayudu షూటింగ్ కోసం అయిన ఖర్చు మొత్తం కలిపితే ముప్పై కోట్లు అయ్యింది. ఇప్పుడు ఈ సినిమాకి satellite rights, audio, video rights అన్నీ కలుపుకొని నూట పది కోట్లు అందాయి. రిలీజ్కు ముందే బాహుబలి తర్వాత ఇంత బిజినెస్ చేసిన సినిమా ఇదే కావడం విశేషం. ఈ పూర్తి మొత్తంలో పవన్కు అరవై శాతం ఇవ్వాలనేది కమిట్మెంట్ కూడా ఉంది. ఈ లెక్కన pawan kalyan యాభై కోట్లు తీసుకుంటున్నాడు అనమాట. ఒక తమిళ సినిమా రీమేక్ వల్ల ఇంత రెమ్యూనరేషన్ తీసుకోవడం పవన్కు మాత్రమే చెల్లింది. మరిన్ని ఇలాంటి తాజా సినిమా వార్తల కోసం మా సినిమా రోబో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.